జై శ్రీరామ్. ఈరోజైతే నేనైతే కృష్ణమ్మ నీళ్ళనైతే టచ్ చేశాను. ఆనందంగా ఉంది. ఎందుకంటే దాదాపు 565 కిలోమీటర్ల నుండి ప్రయాణించి ఆంధ్రప్రదేశ్లో చిట్ట చివరి జిల్లా అయిన చిత్తూరులో చిట్ట చివరి గ్రామం వరకు ఈ నీళ్ళనైతే ప్రవహిస్తున్నాయి. ఇక్కడ మనము గమనించవలసిన విషయం ఏమంటే ఈ నీళ్ళు చాలా వరకు పంటలకు త్రాగేకి నీరు ఈ నీళ్ళ వల్ల అయితే ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు ఈత కొట్టేకైతే వదలకండి, పెద్దలు సమక్షంలోనే చూడండి. చిన్నపిల్లలని అయితే ఈ నీటిలో ఈత కొట్టేకైతే మీరు వదలద్దండి, చాలా డేంజర్ ఇది. ఎందుకంటే ప్రతి కాలువలో నీళ్లు హైట్గా వెళ్తూ ఉంది, అక్కడ ఎక్కే కూడా అవకాశం ఉండలేదు. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మరెన్నో వీడియోలకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్.